అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣4⃣1. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 718. ఊరు నూరు దిరిగి యున్నది గనలేరు మోర ఎత్తి చూచి మొనయ లేరు పారజూచు డదియే పరబయల్గాదెకో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఊరూరా తిరిగినను ఉన్నదేమిటో తెలియలేదు. కంఠమెత్తి చూచినను కావలసినది కనపడదు. తేరిపార చూచుట ఎవరు అలవాటు చేసుకొందురో వారే ధన్యులు. వేమన పద్యాలు 719. ఊరు యనుచు నుండు లొగి సంతసింతురు యడవి యనుచు నుండు నడలు చుండ్రు యూరు యడవి రెండు నొకటిగా జూచిన నారి తేరి యోగి యతడు వేమ. తాత్పర్యము: ఊటను అడవిని ఒకటిగా చూచెడి వాడే యోగి అగును. అడవి అనిన భయము పొందరాదు. వేమన పద్యాలు 720. ఊరులు పల్లెలు మానుక వారక యడవిం జరించు వాడరుదెంచు న్వేరులు గూరలు మెసవెడు వీరడికెట మోక్ష పదవి వినరా వేమా. తాత్పర్యము: ఊరూరా తిరిగి అడవుల వెంటబడి ఆకులు అలములు తిని వానికి మోక్షము రాదు, దేశదిమ్మరి అగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.